ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. మొన్న మా గురువుగారు వాళ్ళు విజయలక్ష్మి గారు పరోక్షంగా అమ్మవారిని చూశారని చెప్పాను కదండి మీ అందరికీ. ఇంకా మేము ఇంటికి వచ్చేసామని చెప్పాం కదండి. పంతులు గారు పైకి వెళ్ళారని చెప్పారు కదండి, చెప్పాను కదండి. పైకి వెళ్ళిన పంతులు గారికి నిజంగా ఆ ఆ సర్వదివ్య మంగళ స్వరూపిణి తల్లి, ఆ జగన్మాత, ఆ లలితాదేవి, ఆ భువనేశ్వరి దేవి తల్లి నిజంగా పంతులు గారు ఎంతో పుణ్యం చేసుకొని ఉంటారండి. నిజంగాన ఎంత అద్భుతం అంటే అండి, మీరు నమ్మండి నమ్మకపోండి, యథార్థంగా జరిగిందండి. ఇది మాత్రం పరమ సత్యం అండి, పరమ సత్యం ఇది, యథార్థంగా జరిగినటువంటిది. ఆ మణిదీప నివాసిని, ఆ భువనేశ్వరి మాత, ఆ జగన్మాత నిజంగా అండి. మా గురువుగారు అమ్మవారిని తయారు చేసేటప్పుడు అండి ప్రత్యేకించి సవరాలు తయారు చేసేవారండి. ఆ సవరాలు ఎలా అంటే అండి, అంత పొడవు కాకుండా అంత పొట్టి కాకుండా కరెక్ట్గా అండి. ఆ తర్వాత ఉంగరాలు జుట్టు, ఉంగరాలు పూర్తి ఉంగరాలు కాదు, మా మామూలు జుట్టు కాకుండా కరెక్ట్ లైట్గా ఉండే ఉంగరాలు సవరాల ప్రత్యేకంగా తయారు చేయించేవారండి. రెండు సవరాలు కానీ మూడు సవరాలు కానీ అమ్మవారికి వేసేవారండి. వేసినప్పుడు అలంకరణ చేసినప్పుడు అండి ఆ సవరాల్ని కొంచెం తలని తలని కుడివైపు భుజంకి పైనుంచి కానీ ఎడమవైపు భుజం పైనుంచి కానీ వేసేవారండి. వేసి వేసారు వేసేవారండి. అలాగే తయారు చేసేవారు. తయారు చేసినప్పుడు మాత్రం ఆ తయారు చేసిన ఆ శిరోజాలని, ఆ కురుల్ని, ఆ జగన్మాత, ఆ లోకరక్షిణి, జగజ్జనని ఆవాహనమైన ఆ తల్లి ప్రత్యక్షంగా నిజం ప్రత్యక్షంగా అండి, నిజంగా చెప్పడానికి నాకు వర్ణించడానికి మాటలు చాలట్లేదండి. ఆ తల్లిని వర్ణించడం, ఆ జగన్మాతను వర్ణించడం నా తరం కావట్లేదండి. ఇంకా ఎవరినైతే ఇంకా బాగా వర్ణించేవారేమో, నేను ఇంకా సరిగ్గా వర్ణించలేకపోతున్నానండి ఆ తల్లిని, ఆ జగన్మాతని, ఆ లోకరక్షకని, ఆ భువనేశ్వరి మాత లలితాదేవి ఆవాహనమైన ఆ తల్లి జగన్మాత ప్రత్యక్షంగా ప్రత్యక్షమైపోయిందటండి తల్లి. ఆ పంతులు గారు ఇలా అలా కళ్ళు నిలుపుకొని లైట్ ఆఫ్ చేద్దామని పంతులు గారికి ఆ తల్లి ఆ శిరోజాలని ఇలా శిరోజ శిరోజాలు చూసుకుంటూ అలా ఇలా చేత్తో అనుకుంటుందటండి ఆ జగన్మాత ఆ లోకరక్షకని. చూసిన పంతులు గారు అమ్మ బాబోయ్, అమ్మవారిని ప్రత్యక్షంగా చూడగలిగేనే అని ఒళ్ళంతా నీరైపోయి చెమట్లు ఎక్కేసి పంతులు గారు, మా పంతులు గారు వయసు చిన్నదే కానీ కొంచెం ఒళ్ళండి, ఆ ఒళ్ళు మీద ఉన్న పంతులు గారు కూడా ఒకే ఒక అడుగులో, చెప్పాను కదండి, గుడికి పైకి కిందకి కాకుండా మధ్యలో ఇల్లు కట్టారండి పంతులు గారికి. ఆ ఇంట్లోకి ఆయన ఒకే ఒక అడుగులో ఎలా వచ్చారో ఆయనకి తెలియదటండి. ఒళ్ళంతా చెమటలెక్కేసి నీరైపోయి పంతులు గారు పడుకో పడుకు నిద్ర పట్టలేదటండి అసలు ఆయనకి. మంచినీళ్ళు తాగి ఇంకా చాలాసేపు ఆయన తేరుకోలేకపోయారటండి. ఆ రోజు నిద్రపోక రాత్రి పన్నెండు అయ్యిందటండి. మళ్ళీ పన్నెండు అయ్యేటప్పటికి పంతులు గారు నిద్ర రాలేదని చెప్పాను కదండి. మళ్ళీ గుడిమెట్ల మీదకి వచ్చి కూర్చున్నారటండి. చెప్పాను కదండి, పైన కిందనే కాకుండా మధ్యలో కట్టారని. ఆయన ఇంటి ముందునే మెట్ల మీద కూర్చున్నారటండి. కూర్చున్నప్పటికీ సన్నగా ఆయనకి గల్లు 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 నా గజ్జలు సౌండ్ సౌండ్ స్టార్ట్ అయ్యిందటండి. ఈ ఎలాగా ఆయన ఈ అమ్మవారిని చూసిన తన్మయత్వంలో ఉన్నారు కదండి. ఈ మరి ఎలా ఊహించుకున్నారో తెలియదండి. ఇంకొంతసేపటికి ఇంకా సౌండ్ పెరుగుతుందట కానీ తగ్గలేదటండి ఆ సౌండు. ఆ సౌండ్ తగ్గకపోయేటప్పటికి అమ్మో అమ్మవారు ఇంకా ఇక్కడే ఉన్నట్టుందని చెప్పేసి ఆయన లోపలికి వెళ్ళిపోయి తలుపు గమ్మున వేసేసుకున్నారటండి. నిజంగా ఆయన తెల్లవారే మా గురువుగారు ఎప్పుడు అమ్మవారిని మా గురువుగారే తయారు చేసి మా ఊరు గారే మళ్ళీ ఆ సర్వదివ్య మంగళ స్వరూపాన్ని కూడా అలంకరణ తీస్తారండి. కానీ మా గురువు గారికి అర్జెంటుగా పనుండి కేడీపేటలో ఉండేవారండి. మా గురువుగారు పూజ ఉన్నప్పుడు వచ్చేవారు, వెళ్ళిపోయారండి. వెళ్ళిన సంగతి మాకు కూడా తెలియదు. తెల్లవారులేసి విజయలక్ష్మి గారు, సుబ్బమ్మ గారు అమ్మవారిని మీరు తీసేయండి అని చెప్పేసి వెళ్ళిపోయారటండి. మీరు వీళ్ళిద్దరూ కూడా అమ్మవారిని తీయమని చెప్పడానికి పంతులు గారి దగ్గరికి వెళ్తే ఈ అద్భుతమైన సంఘటన చెప్పి ఆయన తరించిపోయారటండి. ఆ సంఘటన విని వీళ్ళు కూడా అమోఘంగా తయా తరించిపోయారటండి. పంతులు గారు మరి ఎలా అండి మీరు మంత్రోపచారణ చేసి అంతిమంత్రం చెప్పి అమ్మవారిని మరి అలంకరణ తీయాలి కదా పంతులు గారు అంటే, నేనైతే తీయలేనమ్మా, మా ఆవిడని పంపిస్తాను, పంతులమ్మ గారిని పంపిస్తాను, ఆవిడ తీస్తారని చెప్పారట. లాస్ట్గా ఆయన తీయలేదండి, పంతులమ్మ గారే అమ్మవారిని మళ్ళీ అలంకరణ తీశారటండి. నిజంగా అద్భుతమే కదండి. ఆ తల్లి జగన్మాతని అంత అద్భుతంగా పూజించినందుకు, ఆ తల్లి ప్రత్యక్షమైనందుకు పంతులు గారు జన్మ ధన్యమండి. నిజంగా వచ్చి మా ఇంటికి సామా కొన్ని కొన్ని వస్తువులన్నీ మా ఇంట్లో పెట్టేవారండి. ఆ వస్తువులు పట్టుకొని ఆంటీ వాళ్ళు వచ్చి ఈ సంఘటన చెప్తే నిజంగా నేనైతే ఎంతో ఆనందపడిపోయానండి. ఇంత పెద్ద పూజ చేసినందుకు ఆ తల్లి ఆసీనురాలయ్యింది, పంతులు గారికే ప్రత్యక్షంగా కనిపించింది అంటే నేను చాలా చాలా ఆనందపడ్డానండి. మా గురువుగారిని మనసులో చాలా చాలా సంతోషపడిపోయానండి. నిజంగా చెప్పలేని ఆనందం అండి, చెప్పలేని అనుభూతులండి ఇవన్నీ కూడా. నా మా గురుగారు చేసిన పూజలు, ఇంకా పారాయణాలు, మణిదీపం పూజలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. నాకు చెప్పడానికి, వర్ణించడానికి నేను చాలా చిన్నదాన్నండి. నేను సరి వర్ణించగలుగుతున్నానో లేదో, అందరూ ఇందులో తప్పులు లోపాలుంటే మన్నించాలి నన్ను. ఈ జగన్మాత లీలలు నిజంగా అద్భుతమండి. నిజంగా ఇవి అన్నీ అనుభవించినవేనండి. ఇందులో కల్పితాలు ఎటువంటివి కూడా లేవండి. నిజంగాన మీ మీరు నమ్మండి నమ్మకపోండి, అది చూసినటువంటి పంతులు గారికి తెలుసు, అనుభవించినట్టు పంతులు గారికి తెలుసు, చెప్పినటువంటి మాకు తెలుసండి. ఇలాంటి అద్భుతాలు ఎన్నెన్నో ప్రతి పారాయణం చేసినప్పుడు, ప్రతి మణిదీపం చేసినప్పుడు కూడా అమ్మవారి లీలలు ఎన్నెన్నో అండి. ఆ జగన్మాతని ఇంకొకసారి స్మరించుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.